ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతుంది అధ్యక్ష రోడ్ యాక్సిడెంట్ జరగకుండా బ్లాక్ బ్లాక్ ని ని సుమారుగా కూడా మేము ఐడెంటిఫై చేసి వెయ్యి నూట పదిహేడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అక్కడ కాపలా పెట్టి వాళ్ళు డ్యూటీ లేసి ఇంత పని చేస్తున్నా కూడా ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష ఆ యాక్సిడెంట్ అనేది నిర్లక్ష్యం కారణంగా జరుగుతుందా లేకపోతే ఫార్చునేట్లీ జరుగుతుందా ఇందువల్ల జరిగిన అధ్యక్ష ప్రాణాలు అయితే పోతున్నాయి అధ్యక్ష హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చనిపోయారు అధ్యక్ష రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై మూడులో మూడు మంది చనిపోయారు రెండు వేల ఇరవై నాలుగులో లో మూడు వేల నాలుగు వందల మంది చనిపోయారు అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం నేను ఒకటే కోరుకుంటున్నాను ఈ రోజు వెయ్యి రూపాయలు ప్రాణం కన్నా ఎక్కువ కాదు అలాగే వెయ్యి రూపాయలు వేసి ప్రజల మీద భారం వేయాలన్న పద్ధతి కూడా గవర్నమెంట్ కి లేదు కాకపోతే కనీసం ఒక భయం క్రియేట్ చేయడానికి కనీసం వాళ్ళకొక బాధ్యత క్రియేట్ చేయడానికి ఆ ఒక్క విషయంలోని గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది